ఎక్కడ చూసినా పచ్చని పొలాలు, అసలు చుట్టూతా కొబ్బరి చెట్లు. ఈరోజు వీడియోలో మా నాన్నగారి పొలం అయితే అంటే కొన్ని కొన్ని వీడియోస్ రూపంలో షేర్ చేస్తున్నానండి. అసలు మా పొలం ఎట్లా ఉన్నది, మా సైడ్ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వీడియోస్ అంటే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసానండి. ఇంకా ఇక్కడ నేను రీల్స్ చేసుకోవడానికి ఇంకా మనకి ఎక్కడ ప్లేస్ అంటే ఇంకా ఎక్కడ కనపడితే అక్కడ ఒక 2, 3 రీల్స్ తీసుకోవచ్చు, ఇన్స్టాలో పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇంకా రీల్స్ అయితే ఇదంతా మా మొక్కజొన్న తోట అండి, నాన్నగారిది. <laughs> ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత మా అనకూడదు కాబట్టి మా అనకూడదు. ఏదైనా సరే చక్కగా అసలు మొక్కజొన్న తోటలు భలే, నాన్నయ్య భలే ఉంటుందండి. నాకు నాన్న ఒక ఇన్స్పిరేషన్ అండి నిజంగా. నా లైఫ్లో నేను ఏమన్నా నేర్చుకున్నాను అంటే మా నాన్నగారి వల్లే. మా నాన్నగారు చెప్పిన కొన్ని ఇంపార్టెన్స్ అవి చిన్నప్పుడు మాకు అంత పెద్ద అర్థం కాలేదు, కానీ ఫ్యూచర్లో మా ఫ్యూచర్లో మాత్రం, నా ఫ్యూచర్లో మాత్రం నాకు చాలా యూజ్ అయినాయి అని ఇంకా మా పొలాలు ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో షేర్ చేయొచ్చు అన్నట్టు. యాక్చువల్లీ ఫంక్షన్, బాబాయ్ వాళ్ళ ఫంక్షన్ ఆల్రెడీ వీడియో చూసేసారు మీరు. ఇన్ని రోజులకి మళ్ళీ ఈ వీడియోని ఎడిట్ చేసి పెడుతున్నాను. ఆ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడే ఒకసారి పొలం దగ్గరికి వెళ్ళేసి రావచ్చు, అమ్మ కూడా చాలా రోజులు అవుతుంది అనేసి ఇంకా జస్ట్ ఒక 5 మినిట్స్ ఉండి వెళ్ళే అని వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత వ్లాగ్ చేయొచ్చులే అన్నట్టు ఇంకా అప్పటికప్పుడు ఇంకా వ్లాగ్. ఇది అంతా మావయ్య వాళ్ళ జామ్ తోట అండి, మా పక్కన ఉంటుంది మావయ్య వాళ్ళది. ఇటు సైడ్ బిట్, ఇంకా మా బిట్లోంచి ఇంకా వెళ్తున్న భలే ఉంటాయి అసలు బోదిగట్ల నుంచి. నేనైతే ఈ వీడియో తీస్తున్నంతసేపు నా చీరను క్యారీ చేసుకోవడం, మళ్ళీ ఫంక్షన్కి వెళ్తాం కాబట్టి మళ్ళీ ఎక్కడ బంద్ అయిపోతుందో అని ఆ శారీని క్యారీ చేసుకోవడం, ఓ పక్కన వీడియో తీయడం, ఇంక ఇదే పని అయిపోయింది. అందులోనూ చెప్పులు ఒకటి అసలు నిజంగా బోదిగట్ల మీద నాన్న అంటే తడి ఉంటుంది కాబట్టి జారిపోతూ ఉంటాము. అసలు కొంచెం ఈ మధ్యలో అంటే ఎక్కువ నాగుల చవితికి చిన్నప్పుడు పుట్టలో పాలు పోయడానికి తప్పించి పెద్దంత పొలానికి అయితే వెళ్ళే వాళ్ళం కాదండి. నేను ఈ యూట్యూబ్ పెట్టిన తర్వాత మాత్రం ఇంటికి వెళ్ళినప్పుడల్లా కూడా నాన్న పొలానికి ఒకసారి వెళ్ళేసి వచ్చేస్తాను. ఈ మధ్య కాలంలో మాత్రం వెళ్ళలేదు. మళ్ళీ చాలా రోజులకి ఇంకా ఒక వ్లాగ్ చేయొచ్చులే అన్నట్టు. ఇదంతా కూడా మా నాన్నగారి పొలం అండి. అసలు ఎంత బాగుంటుందంటే చుట్టూతా కొబ్బరి చెట్లు, మధ్యలో బొప్పాస్ తోటలు, అలాగే మొక్కజొన్న కంకులు, మొక్కజొన్న తోట ఇంకా చిన్నగా ఉంది మొక్కజొన్న తోట. అసలు నిజంగా నాన్న చిన్న పిల్లలా చూసుకుంటారండి ఈ పొలాన్ని అంతా కూడానని, చేనుని. అసలు చాలా ఎక్కడ ఇంకా కొబ్బరి కనకాంబరం మొక్క, కనకాంబరం ఆల్రెడీ నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ ఏమో వెళ్ళినప్పుడు, 1.5 ఇయర్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఈ కనకాంబరం ఉంది. అది బాగా పెద్దదైపోయింది. ఇంకా అమ్మ మొత్తం కనకాంబరాలన్నీ ఫంక్షన్కి వెళ్తున్నాం కదా కనకాంబరాలు కడతా ఉంది. ఇంకా మనకి ఎక్కడ పూలు కనపడితే ఇంకా అక్కడ కోసేస్తాం కాబట్టి చక్కగా అసలు నాన్న తీసుకురారండి అవి, ఎన్ని కనకాంబరాలు ఉన్నా కూడా. ఇంకా అసలు నాకైతే మాత్రం చాలా మా నాన్నగారిని చూసి మాత్రం రైతే రాజు అంటారు కదా! ఇక్కడ ఏయో రీల్ తీసుకోవాలనేసి మొక్కజొన్న తోటల్లోంచి వస్తా ఉన్నాను. మా సాయి అంటా ఉన్నాడు, "ఆ మొక్కలను తొక్కేస్తావమ్మా నువ్వు." నిజంగానండి. ఎందుకంటే అవి తొక్కేస్తే మళ్ళీ రావు కాబట్టి నేను చాలా జాగ్రత్తగా కొంచెం తడి ఒకటి ఉంటది. అందులో నడవలేము. మొక్కలు ఎక్కడ పాడైపోతాయో అన్నట్టు ఇంకా చూసుకుంటా, చూసుకుంటా నడుస్తా ఉన్నానని. మా నాన్నగారు చిన్నప్పటి నుంచి కూడా చాలా నిజంగా రైతే రాజు అంటారు కానండి, నిజంగా రైతుకున్న కష్టాలు అంత ఇంత కాదండి. వాళ్ళకి ఒక టైం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏ ఫంక్షన్‌కి వెళ్ళాలన్నా మా బొప్పాస్ తోటలండి ఇవన్నీ కూడానని. ఏ ఫంక్షన్‌కెళ్ళాలన్నా కూడా మొత్తం మళ్ళీ ఒకసారి పొలానికెళ్ళి అక్కడ పని అంతా చూసుకొని, అప్పుడు ఆ టయానికి ఫంక్షన్ టయానికి కరెక్ట్ నాన్నొస్తారు. చిన్నప్పటి నుంచి కూడా మాకు అలవాటయిపోయేసింది ఇది. ఎంత ఫంక్షన్ ఉన్నా కూడా కంపల్సరీ ఒకసారి వెళ్ళి మొత్తం అన్నీ కూడా ఆనపకాయలు నేను ఊరు నుంచి తీసుకొచ్చానని అమ్మ ఆల్రెడీ కూర పెట్టానో లేదో గుర్తులేదండి. చిక్కుడుగాయ పెట్టాను. ఆనపకాయ పెట్టలేనట్టున్నాను కూరని. ఇంకా ఇవన్నీ కూడా మేము పట్టుకెళ్తామని ఇంకా కోస్తా ఉంది అమ్మ అన్నీనని. చక్కగా పాదులు, ఆనప పాదులు బావున్నాయి. ఆ ఊరి ఆనప పాదులు మాత్రం చాలా టేస్ట్ ఉంటాయండి. ఆహ్, ఆహ్, లేతగా ఉంటాయి మెయిన్, ముదురుండవు అసలనని. కూర చాలా పాలు పోసుకొని వండుకుంటే చాలా బావుంటది. ఇక్కడ నాన్న చెప్తున్నారు, చిన్నప్పుడు నా మెమరీ చెప్తా ఉన్నారని. ఒకసారి చిన్నప్పుడు నాన్న ఇంకా రాలేదని అమ్మని అడిగితే, లేట్ అవుతదమ్మా అనంటే, నేను ఇస్తానమ్మా క్యారియర్ అని వచ్చానంటండి. అప్పటికే అమ్మ చెప్తున్నా కూడా వినిపించుకోకుండా 2, 3 సార్లు చూసిన గుర్తుంటది కదా! అప్పుడు చిన్న పిల్లలు ఉన్నప్పుడు బాగా షార్ప్‌గా పనిచేస్తది కాబట్టి, అక్కడికొచ్చిన తర్వాత ఇంక నేను మర్చిపోయానంటండి ఆ ప్లేస్‌నని. ఇంకా బోధిగట్టు ఉన్నది. అది దాటలేక ఇంకా నాన్న, నాన్న అని అరుస్తా ఉంటుంటే, అంటే నాన్నేమో చిన్నారి ఎందుకొస్తది రాదు కదా! అని నాన్న థింక్ చేస్తున్నారంట. 2, 3 సార్లు ఇంక బోధిగట్లు దిగిపోయానంట. నాన్న ఇక్కడ చెప్తున్నారు అదే విషయాన్ని చెప్తున్నారు.
అక్కడ కదా నాన్న? అదే అది చెరువు, అదే కుంట ఉండేది.
బోధిగట్టులోకి ఇంకా ఆల్మోస్ట్ హెడ్ దాకా మునిగిపోయేసానని చిన్నపిల్లని కాబట్టి, ఓ పక్కన క్యారియర్ మాత్రం అప్పుడు can type ఉండి కదండీ!
బోధి. అది మా తాతగారు చేనంటండి, అమ్మేసారు.
అవి పట్టుకుని ఇట్లా క్యారియర్ బాక్స్‌లో ఒకటి ఉండి కాబట్టి, అవి పట్టుకుని ఇంకా దాన్ని పడనివ్వకుండా అలా పట్టుకుని ఉండేపాటికి దగ్గరకొచ్చేసేపాటికి నేనే అంట అదే చెప్తున్నాను నాన్న.
అదంతా మా తాతగారిదేనట చేను. అన్నదమ్ములు వాటాలు.
అసల నాన్నతో మాకు చాలా మెమరీస్ అండి నిజంగా. చిన్నప్పుడు చెల్లి నేను నాన్న పక్కనే పడుకునేవాళ్ళం. ఇంక అసల ఎన్ని చెప్పేవారంటే నాన్న ప్రతీది. ఎందుకంటే తాతయ్య గారు చిన్నప్పుడే చనిపోయారు. నాన్న చిన్నప్పుడే చనిపోయారు. అప్పటినుంచి నాన్న పడిన కష్టాలు ప్రతి ఒక్కళ్ళకి మాకు ప్రతి ఒక్కటి మాతో షేర్ చేసేవారు. అప్పుడు మాకంత నాలెడ్జ్ లేదు కాబట్టి, ఆహా! అప్పుల గురించి గట్టా ఇవన్నీ కూడా చెప్తూ ఉండేవారు నాన్న. అవునా నాన్న ఇట్లా ఊ కొడతాం కానీ మనకంత నాలెడ్జ్ ఉండదు ఆ ఏజ్‌లోనని. కానీ ఆ చెప్పినప్పుడు మనకి అంత నాలెడ్జ్ లేకపోయినా నా మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం నాన్న మాత్రం నాకు ఇన్‌స్పిరేషన్ అండి. నిజంగా నాన్ననే నేను ఆదర్శం కింద తీసుకున్నాను. నాన్న ఒకటే అంటారు, "నాన్న ఎందుకు నాన్న ఈ ఏజ్‌లో కూడా" నాన్నకి హార్ట్ ఆపరేషన్స్ అంటే సర్జరీస్ 2 అయినాయండి. మేము అంటా ఉంటాం, "ఎందుకు నాన్న ఇంకా కష్టపడతారు, రెస్ట్ తీసుకోండి నాన్న" అనేసి. నాన్న ఒకటే అంటారు, "కాళ్ళు చేయి బాగున్నంత సేపు మన పని మనం చేసుకోవాలమ్మా" అని. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తది, నేను మగపిల్లోడినైతే ఇంచక్క నాన్నకి హెల్ప్ చేద్దును కదా అని అనిపిస్తది. నిజంగా ఎందుకో ఒక్కొక్కసారి చివుక్కుమంటదండి మనసన్నది. రైతులు పడే కష్టం అంతా ఇంత కాదు. వాళ్ళెంత కష్టపడి అన్నీ ప్రొద్దున్నుంచి సాయంత్రం దాకా కష్టపడినా వాళ్ళకంత ఒక ఏంటంటే రూపాయి సంపాదించారనుకోండి, ఆ పావలా కూడా మిగులుతాదో మిగలదో అన్నది కూడా డౌటే. ఈ సిట్యుయేషన్ ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో మాత్రం నిజంగా ఒకటేనండి. నాన్న అరటి గెల, అరటి చెట్లు కూడా అరటిపళ్ళు కూడా వేసేవారు. అరటిపళ్ళు గెల అసలు మీరు ఎంతుంటదో నాకు కామెంట్‌లో పెట్టండి. గెల 60 రూపీస్ అక్కడ అంతే తెలుసా అండి. నిజంగా నేనిక్కడ డజను 100 రూపీస్‌కి కొంటానండి ఇక్కడ. చక్కెరకేళి కూడా కాదు. అవేవో పళ్ళుంటాయి. ఈసారి వీడియోలో షేర్ చేస్తానులెండి. ఒక్కోసారి అది 100కి వెళ్తది. ఒక్కోసారి 80 రూపీస్‌కి కూడా కొంటాను నిజంగానని. నాకప్పుడు అనిపిస్తది, గెల, డజన్ అసలు ఏమన్నా వేరియేషన్ ఉన్నదా అండి వాళ్ళకి? అసలు అంత కష్టపడి పంట పండిస్తారు. వాళ్ళ చేతికి రూపాయి పెడితే పావలా కూడా రాదు. ఇంక వాళ్ళ లైఫ్ ఎట్లా లీడ్ చేయాలి? రైతే రాజు అంటారు. నిజంగా రైతుని ఎక్కడ రాజుని చేస్తున్నారండి? ఇంతకుముందు పొలాలు గట్ట ఇవన్నీ ఉంటే భూస్వాములు అనేవారు నిజంగా అసల. ఇప్పుడు పొలాలున్న వాళ్ళు భూస్వాములు కాదండి. పని చేసేవాళ్ళు భూస్వాములు నిజంగా. అంటే ఎవరు తప్పుగా అనుకోకండి. ఎందుకనంటే కష్టపడిన వాళ్ళకి ఈ రోజుల్లో నిజంగా ఏమి రూపాయి కూడా రాదు నిజంగానని. ఇంకా చిన్నప్పుడు ఈ మెమరీస్ అన్నీ కూడానని ఎప్పుడన్నా నాగుల చవితికి పుట్టలో పాలు పోసేటప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ పైన కూర్చునే వాళ్ళం సరదాగా. సాయి కూర్చుంటే ఇంకా నేను వీడియో కింద తీసానని. చక్కగా బోదిగట్ల నుంచి మొత్తం మా పొలాలంతా ఒక రౌండ్ వేసేసాం మొత్తం అంతా. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఉంటది. ఇంకా నేను ఇంక వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఓ పక్క నుంచి పడిపోతా, ఓ పక్క నుంచి మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళి హడావుడి కాబట్టి, ఓ పక్క నుంచి ఇంకా చీర మళ్ళీ పాడవకూడదు కాబట్టి ఇంక ఇట్లా పట్టుకుని ఇంకా నడుస్తూ ఉన్నాను. ఇంక ఇలాగా మా సరదాగా మా వీడియోస్ అంటే మా నాన్నగారి వాళ్ళ పొలం కూడా షేర్ చేయొచ్చు సరదాగా. ఎక్కడ చూసినా పచ్చదనం భలే ఉంటుందండి అసలనని. నాకైతే మా నాన్నగారి పొలం అయితే మాత్రం చాలా అంటే చాలా ఇష్టం అని. నాకు ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూర్చోవాలనిపిస్తుంది. కానీ ఎప్పుడు వెళ్ళినా హడావిడి హడావిడిగా. ఇంకా మా అమ్మ ఓ పక్కన జాంకాయలు, అలాగే ఓ పక్కన కనకాంబరాలు, ఓ పక్కన ఆనపకాయలు. నేను ఇంకొక విషయం ఏంటంటే ఓ పక్కన కెమెరా పట్టుకున్నాను, ఓ పక్కన నా శారీ క్యారీ చేస్తున్నాను, ఓ పక్కన ఆనపకాయ కూడా పట్టుకున్నాను.
ఎందుకంటే మళ్ళీ మేము రిటర్న్ వచ్చేస్తున్నాం కాబట్టి ఇంకా అవన్నీ కూడా కార్‌లో ఇంకా నెక్స్ట్ డే జర్నీ అండి. ఇంకా అందుకని ఇంకా మొత్తం ఆనపకాయలు ఇవన్నీ కూడా ఇంకా ఇలాగా ఈరోజు ఈ వీడియోనైతే మీ అందరితోటి షేర్ చేయాలనుకున్నానండి. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఈ చింత చెట్టుని అసలనని. ఈ చింత చెట్టు దగ్గర చాలా భయపడేవాళ్ళము చిన్నప్పుడు. ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.